Audio Jungle.
ఫస్ట్ ఉంటుంది, ఫస్ట్ ఉంటుంది, ఫస్ట్ ఫస్ట్ ఉంటుంది.
రెడ్డి గారి నాయకత్వం, నీలం మధు ముదిరాజ్ నాయకత్వం, జై గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అక్కడ అక్కడ మొన్నటిదాకా కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ ఉంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మేము కూడా కాదు, మేము ఉంటాం, మేము కానీ మేము గెలిస్తే రాజు అందరం ఉంటాము. గెలిస్తే మన ఖచ్చితంగా ఏదైనా పని అవుతాయి. ఇంతకుముందు పదేళ్ళ మేము మేము కూడా రాలే, మేము కూడా ఓడిపోయినాము చేసినాం. అంతకుముందు గెలిచినప్పుడే మీకు తెలుసు మేము ఏదంటే తిరిగినాం. ఇప్పుడు ఖచ్చితంగా మనం ఎంపీని గెలిపించుకుంటే మన పనులు అవుతాయి.
చేయి గుర్తుకు ఒకటో నంబర్ మీద వేయాలి, ఓకేనా?
ఫస్ట్ నెంబర్ ఇక. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
చేయలేము ఇట్లా.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నర్సన్న నాయకత్వం, నీలం మధు గారి నాయకత్వం.
జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
అంటే దొర
కాంగ్రెస్ గుర్తుకే, గుర్తుకే, గుర్తుకే. నీలం మధు ముదిరాజ్ నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నీలం మధు ముదిరాజుకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరుతూ మరి ఇంటింటి ప్రచారంలో భాగంగా ఇక్కడికి మన ఆర్యవైశ్య నాయకుడు గాలేశ్వరి దగ్గరికి రావడం జరిగింది. మరి అందరి సహకారంతో ఈరోజు గజ్వేల్ పట్టణంలో ఉన్న వ్యాపారస్తులు కానీ మరి కానీ మరి నీలం ముదిరాజుకు మద్దతుగా మరి మద్దతు ప్రకటించడం జరుగుతుంది. తప్పకుండా మరి కాంగ్రెస్ పార్టీని మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వానికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని అందరు చెప్పడం జరుగుతుంది. మరి మహిళలు కూడా మరి గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఆరు హామీలకు ఐదు హామీలు అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు చూస్తున్నాం మరి కరెంటు కానీ, మరి బస్సులో మహిళలకు ఫ్రీ కానీ, మరి ఇలా ఒక ఐదు మరి పది లక్షలు కూడా ఆరోగ్యశ్రీ ఇటువంటి కార్యక్రమాలు చేపడుతూ రేపు రాబో కాలంలో కూడా మరి రెండు లక్షల రుణమాఫీ కూడా మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపల ఖచ్చితంగా చేస్తామని చెప్పి మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మరి ఖచ్చితంగా అమలు చేస్తాము. మరి రైతులు కానీ మహిళలు కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి నీలం మధు ముదిరాజును గెలిపించాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఫస్ట్ మొదట గెలవంగానే మరి గజ్వేల్ మున్సిపల్ పట్టణంలో సమావేశం బహిరంగ సభ ఏర్పాటు చేసి గజ్వేల్లో ఇండ్లు లేని నిరుపేదలకు మరి ఐదు వేల డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పి ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. మరి వాగ్దానం చేసి ఇప్పటి వరకు కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇల్లు ఇవ్వలేదు. మరి గతంలో చూసినాం కాంగ్రెస్ పార్టీ హయాంలో గీతారెడ్డి గారు మంత్రి గారు ఉన్న మంత్రిగా ఉన్నప్పుడు, మరి ముత్యం రెడ్డి గారు మన నర్సారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి మూడు వేల ఇండ్ల స్థలాల సర్టిఫికేట్ ఇచ్చినాం. ఆ సర్టిఫికేట్లు రద్దు చేసి ఈ రోజు వేరే వారికి ఇవ్వడం జరిగింది. సరే ఇచ్చినవయ్యా, నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఉండి మరి ఏం చేసినావు? ఒక డబుల్ బెడ్రూమ్ కట్టియలేదు, మరి స్థలం ఉన్న వారికి ఒక ఇల్లు కట్టియలేదు. మరి గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి ఇందిరమ్మ ఇండ్ల పేరిట ఎన్నో ఇండ్లు కట్టించినాం. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది కనుక ఖచ్చితంగా మరి ఐదు లక్షల రూపాయలు మరి బీసీలు కట్టుకుంటే, మరి ఆరు లక్షల రూపాయలు మరి ఎస్సీలు కట్టుకుంటే ఖచ్చితంగా ఇస్తామని చెప్పి మేము చెప్తున్నాము. మీ ద్వారా ఈరోజు కూడా చెప్తున్నాం, నీలం మదన్న బీసీ ముదిరాజు బిడ్డ గెలిస్తే మరి మన పార్లమెంటు మన రేవంత్ అన్నకు కుడిభుజం లెక్కుంటాడు, మన నరసనకు మరి కుడిభుజం లెక్కుంటాడని మీ ద్వారా తెలియ.